CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ ఎల్ఐజీ కాలనీలో ఏర్పాటు చేసిన పదిహేను సంవత్సరాల జనరల్ బాడీ సమావేశ వార్షికోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, పోచారం మున్సిపల్ పదో వార్డు కౌన్సిలర్ బాలగౌని వెంకటేష్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాలనీలో అందరూ కలసిమెలిసి ఉండే కాలనీని అభివృద్ధి పదంలో ఉంటుందని సంతోషం వ్యక్తం చేశారు. ఇందులో అభివృద్ధి కోసం మీరు మెయింటెనెన్స్ చేసుకోండి, ప్రభుత్వం ద్వారా చేయవలసిన పనులు చేపిద్దామన్నారు. చెత్త చెదారం లేకుండా ఉంచుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసమే చేస్తుందన్నారు. Society president Jabin Sultana, secretary Ramanjaneyulu, vice president Purushottam Reddy, Suresh Kamble, Mahender Goud, Erravelli Suresh, Srinivas Reddy, Meena, Srikanth Chowdary పాల్గొన్నారు.
హైకోర్టులో ఇంప్లీడ్ అవుతాం, ఫోన్లో మాట్లాడతాను నేను. అది అదైతే అదొకటి. ఇంకా వేణుగోపాల్ రెడ్డి బాబాయ్ అయిపోయినాయి ఉన్నాయి కదా, గంటసాయి రెడ్డి బాబాయ్ వాళ్ళందరూ ఉన్నాయి అనుకుంటా. జయకుమార్ అవకాశం అంటే పిలుస్తున్నా, వాళ్ళకు బాధ్యత బాధ్యతాయుతంగా తిరగాల్సిన అవసరం పడుతుంది. అలాగే అందరు మన అందరు మన వల్ల ఈ రెండు వేల ఎనభై మూడు మంది ఏకశిలా కుటుంబం అందరిది. దయచేసి మన press reporter mister Vijay Kumar గారిని తమ యొక్క ఈ వారంలో జరిగిన
అంటే ప్రతిదీ సార్కే కాదు, ఎవరు అందుబాటులో ఉంటారు మనకి. అప్పుడు కూడా మనం ఏంటి, ఎవరిని కంప్లైంట్ చేయాలి ఏంటి అనేది కూడా మనం చూసుకోవాలి సార్. నా వైపు నుంచి అయితే ఒక నెంబర్ ఉంటే బాగుంటుంది, మున్సిపల్ వాళ్ళది కానీ ఎవరిదైనా కానీ.
నాకు తెలుగు రాదు, little bit I can speak in Hindi is okay, right? So से हूँ, दो हज़ार ग्यारह पे मैं कॉलोनी पे आया। दो हज़ार ग्यारह टू दो हज़ार चौबीस में अगर मैं
ఈ కార్యక్రమాన్ని బాగా మనం దృష్టిలో పెట్టుకొని చేయడం ఏమంటే, ఈ కాలనీ మనకు ఏదైతే ఉందో అది టూ థౌజండ్ నైన్లో మనకు ఎస్టాబ్లిష్ అయింది. అప్పటికే చాలామంది ఓనర్స్ కూడా ఇచ్చేసినారు.
गार्डन जैसे हम लोग यहाँ पे देख पा रहे थे प्रीवियस डेज, अभी वो गार्डन भी चला गया। वैसे ही अच्छा चारों एरिया में पूरा। सो ये मेरा रिक्वेस्ट है कि instead of collecting this maintenance charges from all, ये मेरा छोटा सजेशन है। Thank you.
ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ప్రభుత్వ నిబంధనల ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ వన్ జూన్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. ఇది.
सर आइए, जल्दी से बोलिए।
సభకు నమస్కారం.
L I G Pocharam L I G Owners Association and the colony. వినడానికి చాలా గొప్పగా ఉంది, పదిహేను సంవత్సరాలు చాలా గొప్పగా ఉంది. కానీ లాగింగ్ అంటే లైక్ చాలా విషయాలు ఉన్నాయి. పదిహేను సంవత్సరాల కాలంలో చాలా ఇష్యూస్, మంచి ఉంది, చెడు ఉంది. అంటే మంచి చెడు ఎందుకు మాట్లాడుతున్నానంటే ప్రతి చోట ఉందండి. అది సొసైటీ కావచ్చు, ఇల్లు కూడా కావచ్చు. మన ఇంట్లో కూడా మంచి చెడు రెండు ఉంటాయి. ఒకరు ఎస్ అంటే ఒకరు నో అంటారు. బట్ ఎస్ అనే దానికి ఎప్పుడైతే మెజారిటీ వచ్చిందో.
చెప్తున్నందుకు సంతోషం. మీ కాలనీ నుంచి మా మున్సిపల్ నాకు తెలిసి మాత్రం ఒక్క కంప్లైంట్ కూడా ఇయ్యలేదు. ఎందుకంటే నేను కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా నాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ ఎల్ఐజి కాలనీ నుంచి మాత్రం ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలే. ఎందుకంటే నేను మొన్న రీసెంట్లీలో ఈడికి వచ్చిపోయినా, అయ్యప్ప మాల వేసుకొని వచ్చిపోయినా. పోత పోతలా ఆ రోడ్డు మీద ఇట్లా మీకు యువతలకి జరిగి ఫినిషింగ్ చేసిర్రు, మీకు ముందరికి జరిగి ఫినిషింగ్ చేసిర్రు. అయినా కానీ మీ దగ్గర యూనిటీ ఉంటే ఆ ముందరికి జరిగి వేయనే వేయరు. అంటే మీదిగా కంప్లైంట్ ఏం
తను flat owner of the eighteen four zero eight. కొంచెం తెలుగు ప్రాబ్లం ఉందండి, సో మధ్య మధ్యలో తెలుగులో మాట్లాడతాను. So I'm the current president of this society. So I gladly welcome to everyone to this society, our general body meeting. And ఇంకా అండి కొన్ని విషయాల గురించి మాట్లాడాలి. సో ఇప్పుడు తొందరగా పడుతుందని అనుకోకండి. ఇక్కడ ఎవరైనా A twelve A thirteen block owners
కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సొసైటీ పెట్టినాక చాలా ఇబ్బందులు, మూగాకపోవడం పరిస్థితులను బట్టి చూస్తుంటే సార్ని కూడా చాలాసార్లు అడిగినాం, ఎందుకు సార్ ఎవరు పట్టించుకున్నప్పుడు మనకెందుకు ఈ బాధలు అని చెప్పేసి అన్నాం. మనకు టూ థౌజండ్ సెవెన్ అనుకుంటాం మనకు అలాట్మెంట్ అయింది, త్రీ నుంచి సెవెన్ వరకు అలాట్మెంట్ అయింది. అప్పుడు త్రీ ల్యాక్స్ ఉండే, ఇప్పుడు లెవెన్ ల్యాక్స్ అయింది ఒక్కొక్క ఫ్లాటు.
చాలా సన్నిహితంగా ఉండి ఈ కాలనీ ఈ పార్లమెంట్లో మంచి అభివృద్ధి కార్యక్రమాలు ఆయన ద్వారా చేయడానికి కూడా ఎంతో కృషి చేశాడు. అదే కాకుండా మనకు ఈ కాలనీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మనం కొన్ని కొన్ని సందర్భాలను బట్టి మనం పెద్దగా అన్నతో సర్వీస్ను ఉపయోగించుకోలేకపోయినామని చెప్పేసి కూడా నేను బాధపడుతున్నాను. మరి ఈ శ్రీకాంత్ రెడ్డి గారు మనకు చాలా విషయాలు చెప్పారు. మేము మీకు మంచి ఇక ఏదైతే ఉందో ఈ కాలనీకి ఏదైతే అవసరమో అవి నా దృష్టికి తీసుకురండి, నేను చేపిస్తానని చెప్పి కూడా మనకు స్వయంగా చెప్తున్నారు. దాన్ని బట్టి కూడా సార్ గారికి.
ఇంకా చేసుకోవాల్సిన డెవలప్మెంట్ చాలా ఉంది. ఇప్పటికే కాలం ఎక్కువ అయిపోయింది. ఎక్కడ ఉన్న సమస్యలు అక్కడే ఉన్నాయి.
మన ఇక్కడ ఉన్న ఓనర్స్ ఇప్పుడు చూస్తే దీన్ని బట్టి చూస్తే ఎక్కడెక్కడో దూర ప్రాంతం నుంచి ఉన్న ఓనర్సే చాలామంది అటెండ్ అయ్యిండ్రు. మన కాలనీలో ఉన్న ఓనర్స్ను సెక్రటరీ రామాంజనేయులు సారు దాదాపుగా ఒక పది రోజుల నుంచి అవేర్నెస్ చేస్తున్నాడు. గ్రూప్లో పోస్ట్ పెట్టుకుంటూ కంపల్సరీ అందరు రాండి, అందరం కలిసి ఇంకా అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి చాలా ఎంత ప్రయత్నం చేసినా నాకు తెలిసి మేజర్గా అందరు ఓనర్స్ అంటే బయట నుంచే అటెండ్ అయినరు. మన కాలనీలో వండుకుంటూ కూడా.
बहुत हुआ है। पहले ये बाउंड्री, हम लोग यहाँ पे जो बैठे हैं ये बाउंड्री भी नहीं था, पूरा ओपन प्लेस थे। कौन सा भी बिल्डिंग में ना कोई भी कुछ बाहर से कुछ खरीद के लेके आते तो बाहर ही फेंक देते थे। तो आज के डेट पे अगर देखेंगे ना, म्यूनसिपैलिटी भी आ रहे, कुछ कूड़ा जो भी है कचरा उठा के लेके जा रहे हैं, because of good leadership. वही लीडरशिप को अगर आगे हम सोच के बढ़ेंगे, सो I want.
మంచి వాతావరణం, పిల్లలకి సేఫ్ అండ్ సెక్యూరిటీ ఉంటుందని. అండ్ ఇక్కడ ఆ, నేను రాత్రిలో ఎప్పుడన్నా కిందికి దిగితే చాలా భయంకరంగా ఉంటుంది. రోడ్లో బైక్ రైడింగ్ చేస్తారు, చాలా స్పీడ్, అన్లిమిటెడ్ స్పీడ్లో వెహికల్స్ పోతుంటాయి. నేను ఒకరోజు ఆ బ్యాక్ సైడ్ కొంచెం ఆ, మా చుట్టాలు వస్తే వెళ్తే అక్కడ ఆ రోడ్డు మీదే తాగుతున్నారు చిన్న చిన్న వయసు పిల్లలు. మాకిద్దరు చిన్న అమ్మాయిలు. ఇప్పుడున్న సొసైటీలో జరుగుతున్నటువంటి చాలా ఇన్సిడెంట్స్ నేను చూస్తూ ఉన్నాం న్యూస్లలో, రోజు ఒకటి చొప్పున జరుగుతున్నాయి. సో అమ్మాయిలకి చిన్న
ముందుగా ఎల్ఐజి టౌన్షిప్ కాలనీ వాసులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే టూ థౌజండ్ నైన్లో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ టౌన్షిప్ నిర్మించి ఓపెన్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మేము ఒక ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలు కూడా ఈ కాలనీలో తిరుగుతూ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో కూడా అన్నీ కూడా చూసి, ఆ తర్వాత మళ్ళీ కూడా గవర్నమెంట్ పోయిన తర్వాత కూడా అప్పుడున్న సమయంలో ఒక కాలనీసు గృహ గృహకల్ప ఎల్ఐజి కాలనీసు అన్నీ కూడా అప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్మించడం జరిగింది. తర్వాత ఇక్కడ ఎవరు కూడా పట్టించుకున్న నాదుడే లేడు. మళ్ళీ ఈరోజు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ నా సొంత గుడికి ఎల్ఐజి కాలనీకి మా ప్రభుత్వంలో ప్రజాపాలనలో నన్ను ఇన్వైట్ చేసినందుకు ముఖ్యంగా మన మేడం ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ రామాంజనేయ గారికి అయితే మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇంచుమించు ఒక నా నేను ఎంబీఏ చదువుకున్న రోజుల్లో టూ థౌజండ్ త్రీలో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పటి నుంచి కూడా పార్టీలకు అతీతంగా ఎవరు కొంచెం ఎవరు వచ్చినా నా దగ్గరికి కూడా అందరికీ హెల్ప్ చేయడం జరిగింది. కానీ నా ఈ ఇరవై ఇరవై రెండు ఏళ్ళ నా రాజకీయ ఎక్స్పీరియన్స్లో రామాంజనేయ అన్న గురించి చెప్పాలంటే చాలా తక్కువనే. ఆయన ఫ్యామిలీ గురించి ఏం ఆలోచిస్తున్నామో కానీ నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా అన్న మా కాలనీకి ఇది కావాలి అది కావాలని చెప్పేసి ఇదే పెట్టుకుంటాడు. నేనేమనంటే జర ఆగు, మన గవర్నమెంట్ లేదు అయినా కూడా నీకు చేస్తూనే ఉన్నా కదా, మన ప్రభుత్వం వచ్చినాక నీకు ఎన్ని సమస్యలు ఉన్నా చెప్పు, చేపించే బాధ్యత నాది, నా ఒక ఫోన్ కాల్ కూడా నీ పనులు అయితే అని చెప్పిన. ఒక రెండు మూడు రోజుల నుంచి కూడా వచ్చి అన్న ఇది లేదు అది లేదు అంటే కూడా మాకేం జరుగుతుందంటే నేను అధికారులకు ఎప్పుడు అక్కడ కాలనీలు చూసుకుంటే కూడా ఎల్ఐజీలో ఏం జరుగుతుందని చెప్పేసి కూడా నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ నెంబర్స్ ఉంటాయి, నేను అందరికీ కూడా ఫోన్ చేస్తూనే ఉంటా. అయితే నాకు మున్సిపల్ అధికారులు ఏం చెప్తారంటే అన్న మీరు చెప్పగానే మేము వెళ్తున్నాము, అయితే ఇది చెత్త అనేది క్లీన్ చేస్తే ఆ ఫోర్త్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ నుంచి పైనుంచి కిందికి వేస్తారు, మేము ఏం చేయాలి దానికి అని అంటారు. మీరు చెప్పినందుకు మీకు వాళ్ళకి అంతా సపోర్ట్ చేస్తుంటే వాళ్ళు మాకు సహకరించడం లేదు, ఫస్ట్ వాళ్ళని వాళ్ళని చూసుకోమని చెప్పేసి నాకు వాళ్ళు చెప్పడం జరిగింది. వర్క్స్ మనకు చేసుకోవాలనుకుంటే కూడా నా దృష్టికి తీసుకురండి, నేను ఖచ్చితంగా హౌసింగ్ బోర్డుతో మాట్లాడి మన మున్సిపల్ కమిషన్తో మాట్లాడి నేను ఖచ్చితంగా కూడా ఇది కూడా అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఇంకోటి ఏంటంటే మన ఈ సొసైటీకి ఇంతకుముందు చెప్పిన మనం కొట్టాడుకోవద్దు, కలిసిమెలిసే ఉండాలి. మనం బాగుంటే కాలనీ బాగుంటుంది. అన్నిటి దాకా మైండ్లో కొంత తీసేసేయండి, అందరు కలిసిమెలిసి పోండి. ఇంకేమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా చెప్పండి, వాళ్ళని పిలవండి, నేను వస్తా. మీరందరికీ కూడా కూర్చోబెట్టి మాట్లాడే బాధ్యత నేను తీసుకుంటా. అలాగే ఇంకోటి ఒక సమస్య ఏముందంటే ఇక్కడ మెయింటెనెన్స్ కడతలేరు అంటారు. వాస్తవానికి మెయింటెనెన్స్ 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 ఎంత టూ హండ్రెడ్ వస్తుంది. మా అంటే మొత్తం ఎంత కలిపితే ఒక టెన్ థౌసండ్ వరకు వస్తుందమ్మా, ఒక టెన్ థౌసండ్ వరకు వస్తుంది. ఇప్పుడు ఆ మెయింటెనెన్స్ కాస్ట్ చూసుకుంటే ఏం సరిపోదు ఇక్కడ, సరిపోతుందా? ఏం సరిపోదు. ఈరోజు ఈ ప్రోగ్రామ్ చూస్తేనే మీ మెయింటెనెన్స్ ఖర్చు అయిపోయింది. అంటే ఇక్కడ మెయిన్ ఇష్యూ ఏంటంటే ఫైనాన్షియల్ ఇష్యూ చాలా ఉంది. ఇవన్నీ నాకు ఇంతకుముందుకే నా దృష్టికి తీసుకొచ్చాడు. ఈ ఫైనాన్షియల్ ఇష్యూ ఏమున్నా కూడా నేను కూడా మీకు ఒక కుటుంబ సభ్యులు లెక్క, నేను పోచారం మున్సిపాలిటీ కానీ అదర్ కాన్స్టిట్యున్సీలు కానీ నాకు ఏమో ఏమైనా సమస్యలు వచ్చినా కూడా నేను వాళ్ళ దగ్గర పోతా, చేస్తా, సాల్వ్ చేస్తా. అంతకాకపోతే ఇంకా అంతకన్నా పెద్దగా వస్తే కూడా నేను ఇంకా పైకి వెళ్ళి కూడా చేసుకొచ్చే నాకు లైన్ క్లియర్ ఉంది. కాబట్టి మీకు ఇదే ఇబ్బంది అంటారు కాబట్టి నేను నా పర్సనల్ ఒపీనియన్ చేస్తున్నా. ఈ కాలనీ నా ఇల్లు అనుకుంటున్నా, మీకు ఏం కావాలో నా ఇంటికి రాదు, నేను చేయించే బాధ్యత నాది.
ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నా, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నా నా దగ్గరికి రండి. మీకు మెయింటెనెన్స్ వాళ్ళు కొందరికి వెళ్తలేదు, కొందరికి ఇస్తారు ఇస్తలేరు. కొందరు ఇంతకుముందు మన అన్న చెప్పినట్టుగా ఏంది వాటర్ కట్ చేయాలి, డ్రైనేజ్ ఇదంతా అంటే అది that is అది వేరే సబ్జెక్ట్, అది మున్సిపాలిటీకి సంబంధించింది కాబట్టి ఈ జన ఈ ట్వంటీ సిక్స్ జనవరి తర్వాత మళ్ళీ వస్తాం ఇక్కడికి ఫ్లాగ్ హాస్టింగ్కి. ఆ రోజు కూడా కొన్ని కొన్ని మేమే వివరిస్తాం సొంతంగా ఈ సొసైటీకి. నేను పర్సనల్గా తీసుకుంటున్నా ఈ సొసైటీ, ఎందుకంటే నాకు ఈ ఈ సొసైటీ నుంచి చాలా సమస్యలు వచ్చినాయి. ఎక్కడెక్కడో ఎన్నో చేసుకొని వచ్చినా ఈ చిన్న సొసైటీ నేను చూసుకోవాలని అనుకున్నా. నేను ఇక నేను ప్రామిస్ చేసి చెప్తున్నా, ఈ ఎల్ఐజి టౌన్షిప్ని నేను ఈ రోజు నుంచి దత్తత తీసుకుంటా. మీకు ఏం అవసరం ఉన్నా, ఏ ఆర్థిక ఇబ్బందులు కానీ, మీకు సొసైటీ దానికి సంబంధించిన ఏది ఉన్నా సరే నేను చూసుకున్న బాధ్యత నేను చూసుకుంటా. మన ప్రెసిడెంట్ మా సోదరి అట్నే రామాంజనేయులు అన్న, ఈ టీం అందరు కూడా నేను సహకరిస్తా. మీరు ఏమున్నా నా దగ్గరికి రండి. ఓ ఇద్దరు ముగ్గురు వస్తే మీరు పది ఇరవై మంది ఉంటే నాకే ఫోన్ చేయండి, నేను మీ దగ్గరకు వస్తా. మీకు ఏం కావాలో నన్ను అడుగురు. కానీ మీరు ఎందుకంటే అంత చిన్న చిన్న కాబట్టి ఆ కనెక్షన్స్ అనేది కట్ చేయకూడదు. ఎందుకంటే టెనెంట్స్ సగం మంది ఉన్నారు, ఓనర్స్ సగం మంది ఉన్నారు. ఇక్కడ చూస్తే ఈ బిల్డింగ్.